Hi friends, good morning అందరికీ. Welcome to our YouTube channel. మరింత విద్యా ఉద్యోగ సమాచారానికై మన ఛానల్ని చూస్తూనే ఉండండి. డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాల కోసం దోస్తు నోటిఫికేషన్ విడుదలైంది. మే ఆరు నుండి ఇరవై ఐదు వరకు తొలి దశ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. ఇరవై ఐదు నుంచి మొదటి విడత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మే పదిహేను నుండి వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. జూన్ మూడున సీట్ల కేటాయింపు ఉంటుంది. జూలై ఎనిమిది నుండి క్లాసులు స్టార్ట్ అవుతాయి. డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు దోస్తు నోటిఫికేషన్. ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించిన ఉన్నత విద్యా మండలి. మూడు దశల్లో ప్రవేశాలుంటాయి. మొదటి దశలో దరఖాస్తు ఛార్జెస్ రెండు వందల రూపాయలు ఉంటుంది. రెండు మూడు దశల్లో దీని యొక్క ఫీజు నాలుగు వందల రూపాయలు ఉంటాయి. ts tet పరీక్ష షెడ్యూల్ విడుదలైంది. ఇరవై నుండి జూన్ రెండు వరకు ఆన్లైన్ విధానంలో పరీక్ష ఉంటుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో పరీక్షలు ఉండవచ్చని స్పష్టం చేసిన విద్యాశాఖ. అలాగే ఈ నెల ఇరవై నుంచి జూన్ రెండవ తేదీ వరకు tet పరీక్షను ఆన్లైన్లో నిర్వహించనున్నారు. తొలిసారి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి విధానంలో tet పరీక్ష జరగనుంది. రోజుకు రెండు సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నట్లు tet కన్వీనర్ తెలపడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు రెండు లక్షల యాభై వేల మంది అభ్యర్థులు టెట్కు అర్హత సాధించారు. ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సిలో టెట్కు ఇరవై శాతం వెయిటేజీ ఉంటుంది కాబట్టి కొత్తగా బీఈడి, డిఈడి పాస్ అయిన అభ్యర్థులతో పాటు tet పాస్ అయిన వారు కూడా మార్కులను పెంచుకునేందుకు ఈ పరీక్షను ప్రతిసారి రాస్తూనే ఉంటారు. హెడ్ మాస్టర్గా పదోన్నతి పొందాలంటే tet అవసరం లేదని ఎన్సిటిఈ స్పష్టం చేసింది. ఎమ్మెల్సీ నర్సిరెడ్డికి ఉత్తర్వుల కాపీని అందించినటువంటి సభ్య కార్యదర్శి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ప్రధానోపాధ్యాయుల పదోన్నతికి ఉపాధ్యాయ అర్హత పరీక్ష tet ఉత్తీర్ణత నిబంధన వర్తించబోదని జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి ఎన్సిటిఈ స్పష్టం చేసింది. Group three పోస్టులకు మూడు జీవో వర్తింపు. వెబ్సైట్లో కొత్త రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు. రాష్ట్రంలో group three పోస్టులకు జీవో నెంబర్ మూడును వర్తింపజేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఆ జీవో ప్రకారం మహిళలకు హారిజంటల్ రిజర్వేషన్ విధానాన్ని వర్తింపజేస్తే ముప్పై మూడు అంటే వన్ బై థర్డ్ శాతం పోస్టులను కేటాయించాలని టీఎస్పీఎస్సీ కార్యదర్శి తెలియజేయడం జరిగింది. కొత్త రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. తెలంగాణ తొలి group three ద్వారా పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. డిగ్రీ పరీక్ష ఫీ పరీక్షల ఫీజు చెల్లింపునకు వన్ టైం ఛాన్స్ పొడిగింపు. తెలంగాణ విశ్వవిద్యాలయ పరిధిలోని రెండు వేల పదిహేను రెండు వేల పదహారు వరకు డిగ్రీలో ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు వన్ టైం ఛాన్సు ఇవ్వడం జరిగింది.
దీన్ని అలాగే రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చదివిన విద్యార్థులకు వన్ టైం ఛాన్స్ తేదీని ఇచ్చినట్లు తెలుస్తోంది. బీఏ, బీకామ్, బీఎస్సీ, బీబీఏ కోర్సులకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరవ సెమిస్టర్ బ్యాక్లాగ్ పరీక్షలకు వన్ టైం ఛాన్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. పరీక్ష ఫీజు వివరాలు ఎలాంటి లేట్ ఫీజు లేకుండా మే రెండు వరకు చెల్లించుకోవచ్చు. మే మూడు నుండి మే పది వరకు వంద రూపాయల లేట్ ఫీజుతో చెల్లించుకోవచ్చు. నలభై శాతం ఫిట్మెంట్ ఇవ్వండి, పీఆర్సీ కమిషన్కు టీజీఓ ప్రతిపాదనలు. రాష్ట్రంలోని ఉద్యోగులకు కనీస వేతనం ముప్పై రెండు చెల్లించ ముప్పై రెండు వేలు చెల్లించాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల టీజీఓ కేంద్ర సంఘం కోరింది. నలభై శాతం ఫిట్మెంట్ను గతేడాది జూలై ఒకటి నుంచి ఇవ్వాలని సూచించింది. ఈ మేరకు పీఆర్సీ కమిటీ చైర్మన్ శివశంకర్ను కలవడం జరిగింది. హెచ్ఆర్ఏ జిహెచ్ఎంసీలో ఇరవై ఎనిమిది శాతం, జిల్లాల్లో ఇరవై శాతం, మండలాల్లో మున్సిపాలిటీలో పదిహేడు శాతం, ఇతర ప్రాంతాల్లో పదిహేను శాతం చెల్లించాలని కోరినట్లు తెలుస్తోంది. ఉద్యోగాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. నిరుద్యోగ యువతి యువకుల కోసం Paravastu creative foundation, Lions Club Greenland సంయుక్త ఆధ్వర్యంలో ఉద్యోగాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఆ సంస్థ తెలపడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డిప్లొమా అర్హతతో ఎస్ఎంఏ ఆపరేటర్స్, ప్రొడక్షన్ ఆపరేటర్స్ నూట యాభై ఉద్యోగ ఉద్యోగాలు ఉన్నట్టు తెలుస్తోంది. వీరికి వేతనం పదహారు వేలు ఉంటుంది నెలకు. ఐటీఐ ఉత్తీర్ణతతో ఎస్ఎంజీ ఆపరేటర్స్, ప్రొడక్షన్ ఆపరేటర్స్ రెండు వందల ఇరవై ఉద్యోగాలు ఉన్నట్టు తెలుస్తోంది. వీరికి వేతనం నెలకు పదిహేను వేలు ఉంటుంది. టెన్త్ ఇంటర్ అర్హతతో ఎస్ఎంజీ ఆపరేటర్స్ నూట ఎనభై ఉద్యోగాలు ఉన్నట్టు తెలుస్తోంది. వీరికి వేతనం నెలకు పద్నాలుగు వేలు ఉంటుంది. ఈ ఉద్యోగాలకు యువతి యువకులు దరఖాస్తు చేసుకోవచ్చు. గరిష్ట వయో పరిమితి ముప్పై మూడు సంవత్సరాలు. ఆసక్తి గలవారు ఈ నెల ఎనిమిది లోపు తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలిపినట్టు తెలిపారు. ఇక్కడ మీకు మరిన్ని వివరాల కోసం ఇక్కడ కింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్లు nine five four two four three three four two seven, మరొక number nine five one five six five eight zero double త్రీకి మీరు కాల్ చేసి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంతోమందికి ఉపయోగపడుతుంది. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకే ముందుగా వస్తుంది కాబట్టి. Thank you friends, thank you for watching.